ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం గరుత్మంతుడి జననం, గరుత్మంతుడిని చూసి వినత సంతోషించడం, కద్రువ అసూయపడటం దగ్గర తెలుసుకున్నాం. ఇప్పుడు కద్రువ వినతకి నమస్కరించిన గరుత్మంతుడిని చూసి అంది, తడయక మ్రొక్కియున్న వి వినతాసుడునప్పుడు చూచి ఆత్మలో నిడగడ చేయుచు కడు సహింపక కద్రువ వానిని పిలిచి నా కొడుకుల నెల్ల ఎత్తుకుని కృమ్మరుచుండుమ, ఏమి పంచినన్ మడువక చేయుమీవని సమర్పణ చేసెన్ ప్రభుత్వం ఏర్పడన్. నన్నయ్య గారు స్పష్టంగా చెప్పేస్తున్నారు, గరుత్మంతుడు అప్పుడే పుట్టాడు, అమ్మకి నమస్కారం చేస్తున్నాడు. ఇంకా ఆయనకు లోకం తెలియదు అని అనుకోవలసే ఉంటుంది కదండి. అప్పుడే పుట్టిన వాళ్ళకి లోకం ఏం తెలుస్తుందండి? కానీ కారణజన్ముడు కాబట్టి ఆ స్థితిని పొందాడు ఆయన. గరుత్మంతుడి వైభవాన్ని జీర్ణించుకోలేక ఆ పిల్లవాడిని పిలిచి కద్రువంది, నా పిల్లల్ని నీ వీపు మీద ఎత్తుకుని ఆడిస్తూ ఉండు, వాళ్ళని ఆకాశంలో తిప్పుతూ ఉండు, నీ బలం నా పిల్లల్ని ఆడించడానికి పనికి రావాలి అంది. అంతేకాకుండా వాళ్ళని అలా తిప్పి తీసుకువచ్చి నువ్వు వెళ్ళిపోవడం కాదు, నా వెయ్యి మంది పిల్లలలో ఎవరు ఏ పని చెప్పినా నోరెత్తకుండా వాళ్ళు చేసి చెప్పిన పని చేస్తూ ఉండు అంది. ఇంతకన్నా అసలు పైశాచికత్వం ఏముంటుందండి? అసూయ అన్నది పెరిగితే ఎంత పైశాచికత్వం వైపుకు వెళ్ళిపోతుందో చూడండి. చేసేవాడు లోకంలో దొరకాలి కానీ తమో గుణం పెరిగిపోవడానికి అంతకన్నా లక్షణం ఇంకొకటి ఉండదు. అడుగడుగునా మనకి ఎవరో ఒకళ్ళు మనకు కావాల్సిన పని చేసి పెడుతున్నారనుకోండి, అప్పుడు కుర్చీలోంచి కదిలి పక్కనున్న వస్తువును తీసుకోవడం కూడా మన స్థితికి తక్కువతనంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఆ స్థితిని గెలవగలిగితే మనం పది మందికి పనికొస్తాం. అంతే తప్పితే ఇది నేను చేయడమా అనుకున్నాం అనుకోండి, సేవ చేయడానికి పనికిరారు, అసలు ఏ పని చేయడానికి పనికిరారు. మహాత్ములు ఆ కోణంలో ఆలోచించారు. అంతే కదండి. మనకి ఒక దాసి ఉందనుకో, ఒక పనమ్మాయి ఉందనుకోండి, అన్నీ చేసి పెడుతుంటే ఎప్పుడైనా ఒకరోజు ఆ పనమ్మాయి రాలేదనుకోండి, ఎంత తల్లడిల్లిపోతాం. అమ్మో గిన్నెలు తోముకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి, గదులు తుడుచుకోవాలి, ఇది రాకపోతే ముందు చెప్పచ్చు కదా, ఫోన్ చేసి చెప్పదు అని ఎన్ని తిట్టేసుకుంటూ ఉంటామో. మన పని చెయ్యక తప్పదు, ఆ పిల్లని తిట్టుకోక తప్పదు. కాబట్టి ఆ రకంగా మనం అలవాటు చేసుకోకూడదు. ఎంత దా పని వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేయించుకుంటున్నా మన పని మనం చేసుకోవడం అనేది మనకు తెలుసుంటే ఒకళ్ళ మీద ఆధారపడవలసిన పని ఉండదు. కాబట్టి కద్రువ ఇలా అనేసరికి గరుత్మంతుడు ఏమీ అనలేదు. ఎందుకు అనలేదోనన్న విషయం మనం గమనించాలి ఇక్కడ. ఎందుకని అనలేదండి? బిడ్డలకు ఉన్న పరానుకరణం అంటారు. పరానుకరణం అంటే ఇతరులను చూసి అనుకరించడం. ఇతరుల్ని అంటే ఎదురుకుండా ఎవరుంటుందండి? పిల్లలకి, చంటి పిల్లలకి తల్లే. బిడ్డలకు పరానుకరణం అనే లక్షణం ఉంటుందండి. ఎందుకంటే మనం ఏది చేస్తుంటే అదే చేస్తూ ఉంటారని మొన్ననే కదా చెప్పుకున్నాం. మొట్టమొదట వాళ్ళు ఏది ఎలా చేద్దాం అన్న దానిని అనుకరిస్తారు. ఈ అనుకరించడానికి ప్రపంచంలో వాళ్ళు ఎంచుకునే మొట్టమొదటి వస్తువు ఎవరో తెలుసా అండి? అమ్మ. అమ్మ ఏం చేస్తుందో వాళ్ళు అదే చేస్తూ ఉంటారు. ఈ విషయంలో ఆ పిల్లవాడు తన సమర్థత అసమర్థతలను మర్చిపోతాడు. అమ్మ దైవత్వం సమానం. ఒకవేళ ఓ పెద్ద బియ్యం బస్తా, పాతిక కేజీల బియ్యం బస్తా ఉందనుకోండి, అది డబ్బాలో పొయ్యాలి అంటే భర్త ఆఫీసులో ఉన్నాడు, ఏదో ఉన్నాడు, ఇంటి నిండా ఇలా వస్తువులు పరిచేసినట్టుంది, సరే చేయగలిగినంత చేద్దాం అనుకుని కొంత బియ్యం మామూలుగా ఒక గిన్నెతోటో ఏదో ఆ డబ్బాలో పోసి ఒక పది కేజీలు ఎంతో రా వచ్చేసరికి ఆ బియ్యం బస్తా ఎత్తి ఆ డబ్బాలో పోస్తూ ఉంటుంది అనుకోండి, పిల్లవాడు కూడా గబగబా వచ్చేసి ఆ బియ్యం బస్తాను పట్టుకుంటాడు. తల్లికి పెద్ద సాయం చేసేసినట్టుగా, ఆ తల్లి చేస్తోంది కాబట్టి నేను చేసేయాలనుకుంటాడు. వాడు అసలు ఆ బియ్యం బస్తాలో గుప్పిడి బియ్యం అంత బలాన్ని కూడా పట్టుకోలేడు, నిజానికి అంత బలం కూడా ఉండదు వాడికి. కానీ ఆ బియ్యం బస్తా వాడు కూడా పట్టేసి పోసేస్తున్నట్టుగాను, ఆ తర్వాత కూడా ఏ కవర్ కనిపించినా అది పట్టి ఒక గిన్నెలో పోస్తున్నట్టుగా వాడు యాక్షన్ చేస్తూ ఉంటాడు. అంటే తల్లి ఏది చేస్తూ ఉంటుందో అది వాడికి సమర్థత ఉందా, అసలు దానికి సమర్థుణ్ణేనా అని కూడా ఆలోచించకుండా చేసేస్తూ ఉంటాడు. ఎందుకని అమ్మ దైవంతో సమానం. ఈ లోకంలో అమ్మ అన్న శబ్దం లేకపోతే అసలు ఈ సృష్టి ఆగిపోతుంది కదండి. ప్రతి క్షణం అమ్మ పిల్లల తప్పులను దిద్దుతూ ఉంటుంది. అమ్మ అలా చెప్పగా చెప్పగా వాడు పరిణితి పొందుతాడు. అంతేగాని అస్తమాటు అమ్మ మనల్ని ఏదో ఒకటి అంటూ ఉంటుంది, ఏంట్రా బాబు ఎప్పుడూ ఏదో ఒకటి అంటూ ఉంటుంది, చచ్చిపోతున్నాను విసిగిపోతున్నాను అమ్మ మాటలతోటి అనేటటువంటి తత్వం పిల్లల్లో రాకూడదు. ఎప్పుడు ఏది చెప్పినా ఏది చేసినా తల్లిదండ్రులు మన మంచి కోసమే చెప్తారు. నేను ఎక్కడికో పెడతానమ్మా ఫంక్షన్కి, అందరూ పెడుతున్నారు, నేను కూడా పెడుతున్నాను, ఓ ఐదు వేలు ఇయ్యి, అక్కడ ఒక వారం రోజులు ఉండి వస్తాను అంటే తల్లి కానీ తండ్రి కానీ ఏం చేస్తారు? అది ఎటువంటి ప్రదేశం, ఏ ఏ పిల్లలతో వెళ్తున్నారు, దానికి ఆ వెళ్ళే చోటికి ఈ టీచర్లు లెక్చరర్లు వస్తున్నారా, వాళ్ళని జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు ఉన్నారా లేదా అన్నీ ఆలోచించి కానీ వాళ్ళని పంపరు. వద్దమ్మా అక్కడ ఎవరూ రావట్లేదు, మీ అంతటి మీరు పెడుతున్నారు, ఏ తేడాలు వచ్చినా కానీ తర్వాత చాలా కష్టంగా ఉంటుంది అని తల్లిదండ్రులు చెప్పారనుకోండి, ఈ లెక్చరర్లు వాళ్ళు రాకుండా ఫ్రెండ్స్ ఒకళ్ళే ఓ పది మంది కలిసి పెడుతున్నారని అంటేను ఈ పిల్లవాడికి కానీ పిల్లకి కానీ ఎంత కోపం వచ్చేస్తుందో. ఎప్పుడూ ఎక్కడికి పంపించవు, నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళవు, ఇంతే ఇలాగే ఉండాలి, అసలు ఎంతమంది పెడుతున్నారో వాళ్ళందరి ముందు నాకు తల తీసేసినట్టుందని రకరకాలుగా మాట్లాడేస్తూ ఉంటారు. అయినా తల్లి ఏమాత్రం కనికరించదు, వద్దు అంటే వెళ్ళొద్దు అంటుంది. ఆ సమయంలో తల్లి అంటే ఒక శత్రువుని చూసినట్టుగా పిల్లలకి అయిపోతుంది. కానీ ఆ తర్వాత ఈ వెళ్ళిన వాళ్ళు చెప్పిన విషయాలు వింటూ ఉంటే అయ్యో అమ్మ నన్ను పంపించకుండా ఉండడం ఎంత మంచిదయిందో అని ఆలోచన వచ్చిందనుకోండి, అప్పుడు తల్లి దైవంతో సమానమే కదండి. కాబట్టి తల్లిని అనుకరించడం అనేది ఆ పిల్లలు చేస్తూ ఉంటారు. కాబట్టి తల్లి కానీ తండ్రి కానీ చాలా జాగ్రత్తగా పిల్లల్ని చూసుకుని వాళ్ళు చేసే పనులు ఆధారపడి ఉండేటట్టుగా ఉండాలి.
కాబట్టి తల్లి అలా చెప్పగా చెప్పగా వాడు పరిణితి పొందుతాడు పిల్లవాడు. గరుత్మంతుడు కద్రువ చెప్పిన పని చేయనని ఎందుకనలేదు అంటే, వినత కద్రువ చెప్పిన పని చేయను అని అనదు. వినత కద్రువకి ఎదురుగా ఏమీ మాట్లాడకుండా నిలబడింది. అందుకనే తాను కూడా అమ్మలాగే వినయంగా నిలబడాలని గరుత్మంతుడు అనుకున్నాడు. ఇందులో వ్యాస భగవానుడు నన్నయ్య గారు ఎంత దాచారో మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ అమ్మయే అనుకరణకు ప్రధానంగా ఆదర్శం స్వీకరి ఆదర్శానికి స్వీకరించబడింది. కాబట్టి లోకంలో ఉన్న తల్లులందరికీ వాళ్ళు పరాకు చెప్తున్నారు నన్నయ్య గారు వ్యాస భగవానులును. ఈ సమాజంలో ఉత్తమ పుత్రుడు తయారవడానికి కారణం తల్లే. అందుకే తల్లి కడుపుతోటున్నప్పుడు గర్భం ధరించిందంటే గర్భాలయము అంటారు. అది ఆలయం, ఒక గుడి. మహాపురుషుడు ఆవిడి వల్లనే తయారవుతాడు. తల్లి అన్న ఒక్క మాట ఎంతంత దూరం వెళ్ళిపోయిందో మహాపురుషులు అలా తయారవడానికి అన్నది మనం ఇక్కడ గ్రహించాలి. కాబట్టి ఇప్పుడు కద్రువ చెప్పాడు, కద్రువ చెప్పింది గరుత్మంతుడికి. కాబట్టి గరుత్మంతుడు ఏం చేస్తున్నాడు? ఈ పాములన్నింటినీ వీపు మీద ఎక్కించుకునేవాడు. ఆయనకి వెయ్యి పాములు ఒక లెక్క ఏంటండి? ఈ వెయ్యి పాములు వీపు మీద ఎక్కించుకుని రండి మిమ్మల్ని అలా తిప్పుకొచ్చేస్తాననేవాడు. తన పిల్లల్ని తిప్పుకురా అని కద్రువ గరుత్మంతుడితో చెప్పింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మహాభారతంలో ఉన్న ఇవే లక్షణాలు నడుస్తున్నాయి. ఆయన ఏం చేశాడంటే ఈ పాముల్ని వీపును పెట్టుకుని ఆకాశంలో తిప్పేవాడు. ఒకసారి అలా ఎగిరాడంటే ఒక దండకారణ్యం అయిపోయింది. నాలుగు కులపర్వతాల మీదకి ద్వీపాల మీదకి వెళ్ళిపోయేవాడు. పెద్ద పెద్ద కొండలు చూపించేవాడు. ఎనిమిది దిక్కులా చివరలకు తీసుకువెళ్ళి దిక్పాలకుల పురములు చూపించి తీసుకొచ్చేస్తూ ఉండేవాడు. ఆయన లక్ష యోజనాల దూరంలో క్షణంలో వెళ్ళగల సమర్థుడు. ఈ పిల్లలందరూ ఈ భూమిని అంతటినీ చూసేశారు. హాయిగా అన్ని చూసి వచ్చేస్తున్నారు. అయితే ఒక రోజున ఈ పాములు తమను సూర్యుడి వైపు తీసుకువెళ్ళమని చెప్పారు. అందరూ గరుత్మంతుడి మీదకి ఎక్కి కూర్చున్నారు. గరుత్మంతుడిని ఏం చేయమందండి కద్రువ? వాళ్ళు ఏం చెప్తే అది చేయమంది. సూర్యుడి దగ్గరికి వెడితే మాడిపోతారు అన్న విషయం గరుత్మంతుడు చెప్పలేదు. గరుత్మంతుడు సూర్యుడి వైపుకి ఎగురుతున్నాడు. సూర్యుని వేడిని గరుత్మంతుడైతే తట్టుకోగలిగాడు కానీ వీళ్ళకి అటువంటి శక్తి ఉండాలి కదా. సూర్యమండలానికి దగ్గరగా వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఈ పిల్లలు ఆ సూర్యుని వేడికి మాడి మసైపోయి కింద పడిపోయారు. ఇందులో బతికినవాడు అంటూ ఎవడూ లేడు. అందరూ చచ్చిపోయి కింద పడిపోయారు. చిత్రం ఏమిటంటే ఇలా జరిగినందుకు కద్రువ గరుత్మంతుణ్ణే తప్పుపట్టింది. నీవు బుద్ధిహీనుడువు అని గరుత్మంతుణ్ణి నింద చేసింది. ఆవిడ ఆ తప్పు తన పిల్లలది సూర్యుడి దగ్గరికి తీసుకెళ్ళమన్నారు కాబట్టి గరుత్మంతుడు తీసుకెళ్ళాడు అన్న ఆలోచన రాలేదు. ఆవిడ దేవేంద్రుణ్ణి ప్రార్థన చేసింది.
దేవేంద్రుడిని ప్రార్థన చేస్తూ ఆవిడంది, నరసుర సిద్ధ కింపురుష నాగ అభచ్చర ముఖ్యులెల్ల నీ కరుణయ వేచి మండ్రు, త్రిజగంబులు నీ కులిసాభిరక్షణ స్ఫురణన చేసి సుస్థిరత బొందు పురంధర సర్వలోక సుందర శరణంబు నాకగము దానవసూదన పాకశాసన అందావిడ. ఇంద్రుణ్ణి స్తోత్రం చేస్తూ ఆవిడంది, ఓ లోకసుందర మహానుభావ, దేవతలు కిన్నరులు కింపురుషులు మొదలైన వారందరూ కూడా నిన్ను అనువర్తించి నీ యందు భక్తితో ఉండి నీ శాసనమును అవదలు దాల్చి అభ్యున్నతిని పొందుతూ ఉంటారు. ఇవాళ నా కుమారులు సూర్యమండలం వైపుకి వెళ్ళబోయి ఆయన తీవ్రమైన వేడి చేత శరీరాలు విడిచిపెట్టి కింద పడిపోయారు, మరణించారు. కాబట్టి నీవు వాళ్ళందరినీ బ్రతికించవలసింది అని శరణాగతి చేసి ఆయనను ప్రార్థన చేసింది. త్రికరణ శుద్ధిగా ప్రార్థన చేసినప్పుడు పలకడం దేవతల లక్షణం. వాళ్ళు ఎటువంటి వారు అని చూడరు కదండి. అసూయతో ఉన్న కద్రువకైనా వినయంగా ఉన్న వినతకైనా ప్రార్థన చేస్తే మనస్ఫూర్తిగా దేవతలు ప్రత్యక్షమవుతూ ఉంటారు. కాబట్టి కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థన చేసి ఇంద్రుడి అనుగ్రహం చేత కొడుకుల మీద గొప్ప వాన కురిసేటట్లు చేసింది. ఆ జలస్పర్శ చేత ఆ చనిపోయిన పాములన్నీ మళ్ళీ బతికాయి. కద్రువ చాలా సంతోషించింది. పోనీ ఇప్పటికైనా అసలు విషయం తెలుసుకుందా? తెలుసుకోలేదు. మళ్ళీ ఈ పాములన్నింటినీ గరుత్మంతుడికి అప్పచెప్పింది. సూర్యమండలం వైపుకి తన పిల్లల్ని ఎప్పుడూ తీసుకువెళ్ళొద్దని చెప్పింది. వాళ్ళని ఇతర వైపుకు తిప్పుతూ ఉండమని చెప్పింది. ఈయన అలాగే ప్రతిరోజు తీసుకువెడుతున్నాడు, తిప్పుతున్నాడు. ఒకరోజు ఆయనకి మనస్సు కుంగింది, అంటే మనసు బాధపడింది. ఏంటిది, నేను ఎందుకు ఇలా ఊడిగం చేయడం, నాకు ఎంతో శక్తి ఉంది, ఎంతో బలం ఉంది, నేనెందుకు ఇలా పాములను తిప్పుతూ ఉండడం, నేను పాముల్ని ఇలా తిప్పి మాట పడ్డాను, అమ్మ ఎందుకు ఇలా కద్రువకు సేవ చేస్తుంది, నేనెందుకు ఈ పాములకి ఇలా సేవ చెయ్యాలి అని అనుకున్నాడు. ఈ మాటలు పాములు కానీ పాముల్ని కానీ కద్రువను కానీ అడుగుదామని ఆయన అనుకోలేదు. ఈ మాట ఎవరిని అడిగాడండి? అమ్మని అడుగుదాం అనుకున్నాడు. యుక్తాయుక్త విచక్షణ అని ఒకటి ఉంటుంది కదండి. తెలిసి తెలియని వయసులో ఏది పడితే అది ఎవరిని పడితే వాళ్ళని ప్రశ్నించకూడదనే విషయం మనం పిల్లలకి నేర్పించాలి. అంతేగాని ఎవరైనా వచ్చినప్పుడు ఇదేంటి అదేంటి అని అడిగితే ఏదో అడిగేశాడు వాడికి చూసావా ఎంత తెలివితేటలో అనుకుని మనం కనుక సంతోషించినట్టుగా నవ్వేశామనుకోండి, అదే అలవాటు అయిపోతూ ఉంటుంది. మనం మహాభారతంలో ఏ చిన్న విషయాన్ని విస్మరించడానికి ఉండదండి. ఎవరి వలన ఖేదపడుతున్నాడో వాళ్ళ మీద తిరగబడే లక్షణం ఉంటుంది. గరుత్మంతుడు అలా తిరగబడలేదు. నేను ఎందుకు చేయాలి మీ అందరికీ సేవ, నేను చెయ్యను పొమ్మని వాళ్ళని అనలేదు. గరుత్మంతుడు పిల్లవాడై ఉండవచ్చు, కానీ గొప్ప పరిణితి కలిగినవాడు. ఆ పరిణితే ఆయనను శ్రీ మహావిష్ణువుకి వాహనం చేసింది, ధ్వజం మీద గుర్తు చేసింది. ఎవరిని అడగాలో వాళ్ళని అడగాలి అనే విషయం ఆయనకు తెలుసు. కాబట్టి వెళ్ళి వెంటనే అమ్మని అడిగాడు. ఈ స్థితి తల్లి బిడ్డలను పెంచిన స్థితిలోంచి వచ్చింది. తల్లి ఏ రకంగా పిల్లల్ని పెంచుతుంది అనేది మనం మహాభారతంలో నేర్చుకోవాలి. ఏ రకంగా పెంచాలి అన్నది తెలుసుకోవాలి. అంతేగాని వాళ్ళకి ఏది పడితే అది ఇచ్చేయడం, ఏది పడితే అది చెప్పడం లాంటివి చేయకూడదు. అమ్మని అడిగేటప్పుడు కూడా ఎంత చక్కగా అడిగాడో చూడండి.
అమ్మా, ఏమిటమ్మా నీకు ఈ ప్రారబ్ధం? నేను నా రెక్కల వేగంతో వెడుతూ నా ముక్కు చివరి భాగంతో పొడిస్తే కులపర్వతాలు ముక్కలైపోతాయి, అవి ధూళిగా రాలిపోతాయి. బలం కలవాడినే, అంత ప్రసిద్ధి పొందినవాడిని, ఇంత తేజస్సు ఉన్నవాడిని, పనికి మాలిన పాములన్నింటినీ వీపు మీద ఎక్కించుకుని తిప్పుతున్నాను. అమ్మా, ఏమిటి నాకు ఈ ప్రారబ్ధం? నీవు చూస్తే ఆ కద్రువకు సేవ చేస్తున్నావు, ఎందుకు అలా వచ్చిందమ్మా? దీనికి కారణం ఏమిటో చెప్పవలసింది. నువ్వు కూడా కశ్యప ప్రజాపతి భార్యవి, కద్రువు కూడా కశ్యప ప్రజాపతి భార్యయే. మనం ఇద్దరం ఎందుకు ఇలా ఉంటున్నాం? నాకు కారణం చెప్పమ్మా అన్నాడు. అప్పుడు తల్లి ఉన్నమాటే చెప్పేసింది. అంటే ఇప్పుడు ఆవిడికి అతిశయం పోయింది. ఐదు వందల సంవత్సరాల దాస్యం ఆవిడికి ఈ స్థితిని తెచ్చింది. అలా వినతకు ఉన్న ఒకే ఒక దుర్లక్షణం అతిశయం అన్నది దాస్యంతో పోయింది. కాబట్టి ఆవిడ సంపూర్ణమైన మంచి ప్రవర్తనతోటి ఉందన్నమాట. ఇది పోవడం వలన ఇప్పుడు పరిణతి వచ్చింది. వచ్చేయడంతో ఆవిడ కొడుక్కి ఉన్నది ఉన్నట్లు చెప్పేసింది. నాయనా, ఒకానొకప్పుడు పందెం కాసాం. అసలు పందెం కాయడం అనే లక్షణమే తప్పు. ఆ పందెంలో నేను ఓడిపోయాను. దాని ఫలితంగా ఇదిగో నేను ఇలా దాస్యం చేస్తున్నాను. అంతేకాదు, నాకు రెండు గుడ్లు పుట్టాయి. నీకు అన్నగారు ఒకడున్నాడు, అతని పేరు అరుణుడు. నేను కేవలం తొందరగా తల్లిని అవ్వలేకపోయానని ఒక రకమైన అతిశయం కలిగిన సిగ్గుచేత ఆ గుడ్డును బదలగొట్టాను. అప్పుడు అధోభాగం పూర్తిగా ఏర్పడిన పిల్లవాడు పుట్టాడు. వాడు నన్ను శపించాడు, ఐదు వందల సంవత్సరాలు దాస్యం చేస్తావు, ఈ రెండవ గుడ్డులోంచి పుట్టే పిల్లవాడి వలన నీకు దాస్యం పోతుంది అన్నాడు. కాబట్టి నాయన, అప్పటి నుంచి నేను ఎదురు చూస్తున్నాను, నీ వలన నాకు దాస్యం పోతుందని నమ్మి ఉన్నాను. వృద్ధిలోకి వచ్చిన పిల్లల వలన తల్లిదండ్రులు కష్టాల్లోంచి పైకి వచ్చి సంతోషపడడం అనేది లోకంలో ఉన్న ఒక మర్యాద కదా అంది. అసలు ఇది యథార్థం కదండి. లోకంలో తల్లిదండ్రులకు గొప్ప సంతోషం ఎప్పుడో తెలుసా అండి? తాము పెంచి పెద్ద చేసుకున్న బిడ్డలు ప్రయోజకులై వాళ్ళ అమ్మని నాన్నని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటే ఆ తల్లిదండ్రులు పడ్డ కష్టాలన్నీ మర్చిపోతారండి. అంతేగాని అందరూ చదివిస్తున్నారు, నువ్వు చదివించావు, కష్టపడి నేను చదివాను అంటారు. ఆ ఫీజు కట్టకపోతే, అటువంటి మంచి కాలేజీలో చేర్పించకపోతే, అటువంటి మంచి చదువులు రావాలని చిన్నప్పటి నుంచి కష్టపడి వీళ్ళు చెప్పకపోతే, వాళ్ళు తిన్నా తినకపోయినా వీళ్ళకి పెట్టి ఆ బలం ఉండాలి చదువుకోవడానికి వీళ్ళకి అని కనుక వాళ్ళు చెప్పకపోతే ఈ పిల్లలు ఇలా తయారయ్యేవాళ్ళండి? లేదు కదా. కాబట్టి అది ఆలోచించకుండా తల్లిదండ్రులు ఎదిరించే వాళ్ళు ఈ రోజుల్లో ఈ లోకంలో చాలామంది ఉన్నారు. కాబట్టి అటువంటిది చేయకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే తల్లిదండ్రుల్ని చూసి పెద్దవాళ్ళు అయ్యాక, అమ్మ ఆ రోజున అలా చదివించావు కాబట్టి ఇప్పుడు ఏదో ఆ నాలుగు వేళ్ళు నోట్లో పెడుతున్నాయి, ఒకళ్ళ మీద ఆధారపడాల్సిన పని లేకుండా చక్కగా ఆ భగవంతుడి దయ వల్ల మీ దయ వల్ల వచ్చాయి ఉద్యోగాలు చేసుకుంటున్నాం, మా మేము ఒకళ్ళ మీద ఆధారపడి లేమమ్మా, ఆ రోజు మీరు అలా చేయబట్టి ఇలా అయ్యింది, చిన్నప్పుడు మమ్మల్ని ఎన్ని రకాలుగా రోగాలు వచ్చినా ఏమొచ్చినా విసుక్కోకుండా చూసావు కాబట్టి మేము ఇప్పుడు మిమ్మల్ని ఎంత చక్కగానూ చూడాలి, కాబట్టి తల్లిదండ్రుల్ని మనం ఎంతో ప్రేమతో ఆదరించాలి అని వచ్చిన భార్యకి కన్న బిడ్డలకి కూడా కొడుకు కానీ కూతురు కానీ చెప్పుకోగలిగితే ఆ తల్లిదండ్రులు ఎంత పుణ్యం చేసుకున్న వాళ్ళు అవుతారు. నిజంగా వాళ్ళు పిల్లల్ని కన్నప్పుడు కంటే వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళని చూసే విధానాన్ని బట్టి ఆ తల్లిదండ్రుల అదృష్టం మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అన్నీ చూసుకునే కొడుకు ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఎంతగానో మురిసిపోతూ ఉంటారు. ఇక్కడ తల్లికి బిడ్డలకి ఉండే అనుబంధం చెప్తోంది మహాభారతం. గృహస్థాశ్రమంలో గృహస్థు తరించేది ఎక్కడండి? అక్కడే. ఎంత ఐశ్వర్యవంతులైనప్పటికీ, ఎంతటి విద్యాధికులైనప్పటికీ కొడుకు అప్రయోజకుడైతే ఆ తల్లిదండ్రులు ఎంతగానో బాధపడతారు. కొడుకులు ప్రయోజకులైతే ఆ తల్లిదండ్రులు ఎంతగానో సంతోషిస్తారు. వినత ఇవాళ అలా సంతోషించగలిగే భాగ్యాన్ని పొందింది. ఏ తల్లిదండ్రులైనా చిట్ట చివర అలా మాట్లాడగలిగే స్థితిని పొందితే వాళ్ళు ఈశ్వరానుగ్రహంతో జీవితంలో పండారు అని గుర్తు. ఈశ్వరానుగ్రహం వాళ్ళ యందు ప్రకాశించింది. ఆ భగవత్కృపను ఆ భగవంతుడు వాళ్ళకి కృపనిచ్చాడు కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి అనే విషయాన్ని తెలుసుకోగలిగిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పుడు వినత చెప్పిన మాటలు విన్న తర్వాత గరుత్మంతుడు పాముల దగ్గరికి వెళ్ళి ఒక రోజున వాళ్ళని విహారం చేయించి తీసుకువచ్చి కూర్చోబెట్టి వాళ్ళతో ఒక మాట అన్నాడు. నేను మిమ్మల్ని సేవిస్తున్నాను, మా అమ్మ మీ అమ్మని సేవిస్తోంది. మన తల్లుల మధ్య జరిగిన పందెం వలన మా అమ్మ దాస్యం పొందడం జరిగింది. నేను మీకు ఏమి చేస్తే నన్ను మా అమ్మను దాస్యం నుండి బయటపడేస్తారో మీరు చెప్పండి అన్నాడు. ఎంత అందంగా అడిగాడో చూడండి. వెంటనే వాళ్ళు అన్నారు, నిన్ను దాస్య విముక్తుణ్ణి చేస్తున్నాం, ఇప్పటి నుంచి మనం అందరం కలిసి ఉందాం అనేటటువంటి సంస్కారం ఆ పిల్లలకి కద్రువ నుంచి రాలేదు. అంటే తల్లి నేర్పించలేదు. తల్లి నేర్పించలేదు కాబట్టి వాళ్ళు అలా అనలేదు. గరుత్మంతుడి బలం అడ్డు పెట్టుకుని వాళ్ళకి కావలసిన ముఖ్యమైన దానిని ఒకరిని తెచ్చుకుని వాళ్ళు ఆ దాస్యం నుంచి విడిపిస్తాము అనేటటువంటిగా అనాలి అని వాళ్ళు భావించారు. కాబట్టి వాళ్ళు మిక్కిలి స్వార్థంతో అన్నారు. ఏమన్నారండి? అమిత పరాక్రమంబును రయంబును లావును కల్గు ఖేచరోత్తముడవు నీవు. నీదైన దాస్యము పాచికొనంగా నీకు చిత్తము కలదేని భూరిభుజ దర్పము శక్తియు నేర్పడంగా మాకు అమృతము తెచ్చి ఇమ్మనమని నవ్విహా నవ్విహగేంద్రుడు సంతసంబనన్. నీకు ఒంట్లో బలం ఉంది, వేగం ఉంది, వెళ్ళగలవు, కాబట్టి అమృతాన్ని తీసుకురా అన్నారు. అమృతం ఎందుకండి? వాళ్ళు అమృతం తాగాలనుకున్నారు. అమృతం తాగితే వాళ్ళకి మృత్యు ఉండదు, అలా బతికి ఉంటారు. వీళ్ళు బతికి ఉండడానికి అమృతాన్ని తెస్తే తాగుతారు. ఇప్పుడు అమృతాన్ని తేవడానికి గరుత్మంతుడు ఎక్కడికి వెళ్ళాలండి? ఇంద్రుడి మీదకు వెళ్ళాలి. ఇంద్రుడి దగ్గర ఉంది కదండి అమృతం ప్రస్తుతానికి. ఇంద్రుడు స్వర్గలోకానికి అధిపతి. దేవతాశక్తులు సామాన్యమైనవి కాదు కదండి. దేవతలందరూ కలిసి గరుత్మంతుడిని మట్టు పెట్టేస్తే పోతే పోతాడు, ఒకవేళ అమృతం తీసుకువస్తే ఇక తమకు చావే ఉండదు, అమృతం తాగి జరామరణాలు లేకుండా హాయిగా ఉంటాము అనుకున్నారు వాళ్ళు. ఇది ఎంత క్రూరమైన ఆలోచన ఆలోచించండి. ఇలా ఆలోచించవచ్చునా అనే కనీస పరిణితి కానీ మర్యాద కానీ వాళ్ళకి లేవు. కాబట్టి అంత గొప్ప ఆలోచన వాళ్ళు చేయగలిగారు. అది గొప్ప ఆలోచన అంటే వెటకారంగా గొప్ప ఆలోచన. గరుత్మంతుడు చాలా సంతోషంగా వాళ్ళు చెప్పిన పని చేయడానికి అంగీకరించాడు. ఆయనకి ఎందుకండి అంత సంతోషం? ఈ పని చేస్తే మా అమ్మ దాస్యం విడుదలై దాస్యం నుంచి విడుదలైపోతుంది అనుకున్నాడు. ఈ రకంగా ఆలోచించి సంతోషించడం అది రక్షించింది. ఒక్కొక్కప్పుడు జీవితాలు ఎలా ఉండేవో చూసుకోండి అని నన్నయ్య గారు మనకు భారతాన్ని ఇచ్చి వెళ్ళిపోయారండి మహానుభావుడు. కాబట్టి ఈ దాస్యం అనేది ఎంత క్రూరమైన విషయమో చూడండి. కాబట్టి ఈ పిల్లలకి కూడా కద్రువ యొక్క బుద్ధులే వచ్చాయి. కాబట్టి వాళ్ళు ఏం చేశారు, అమృతాన్ని తీసుకుని వస్తే నీ తల్లి నుంచి నీ నుంచి నీకు నీ తల్లికి దాస్యం నుంచి మా నుంచి విడుదలవుతుంది అని చెప్పారు. కాబట్టి తల్లి దాస్యాన్ని ముందు తన దాస్యం సంగతి ఆలోచించలేదు. తల్లి దాస్యాన్ని విడుదల చేసేస్తే, దాస్యం నుంచి తప్పించేస్తే తన తల్లి సంతోషంగా ఉంటుందనుకుని ఆ తల్లి యొక్క రుణం తీర్చుకునే అవస అవకాశం అతనికి వచ్చింది. కాబట్టి అతను వెంటనే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇటువంటివి చెయ్యాలి అంటే పరిగెత్తుకుని ఇంద్రుడి దగ్గరికి వెళ్ళలేదు, తల్లి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన గరుత్మంతుడు తల్లితో ఏమని మాట చెప్పాడు? వినత అమృతం తీసుకురావడానికి ఒప్పుకుందా, ఈ దాస్యం నుంచి విముక్తురాలయ్యిందా అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.